ఈరోజు ఉమ్మడి ఏలూరు జిల్లాకు సంబంధించిన ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ని విజిట్ చేయడానికి మేము అందరూ రావడం జరిగింది గత ప్రభుత్వంలో మీకు అందరికీ తెలుసు కార్పొరేషన్స్ ఎలా నిర్వీర్యమైనాయో మరి రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చట్టబద్ధంగా ఎస్సీస్ కావాల్సిన నిధుల వరకు సదుపాయాలన్నీ కూడా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అయితే భూమి కొనుగోలు పదం తర్వాత ఇన్నోవా కార్లు తర్వాత చాలా పథకాలు ఎస్సీస్కి ఉంటే అవన్నీ కూడా ఇరవై ఏడు పథకాలు ఎస్సీస్కి రావాల్సినవి అవన్నీ కూడా రద్దు చేసి మరి ఎస్సీస్ యొక్క సప్లై నిధులు ఏవైతే అవన్నీ కూడా డైవర్ట్ చేసి మరి ఎస్సీస్ ఎలాగ పైకి మరి నా ఎస్సీస్ నా బీసీసీ నా మైన అడిసెంట్ జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా ఒక పాటలాగా పాడేసి మరి ఎస్సీస్ని ఏ విధంగా అనగదుచారో ఈరోజు చూడటానికి వచ్చాము ఐదు సంవత్సరాల్లో మీకు తెలుసు మరి పన్నెండు వేల ఎస్సైన్ భూములు అంటే గత ప్రభుత్వాలు ఎస్ఎన్కి కావాల్సిన భూములు ఇస్తే ఆ భూములు కూడా లాక్కొని వాటిలో వాళ్ళందరూ కూడా ఏం చేశారు గ్రావెల్ మట్టితో పాడాలి మరి అందరూ ఏ విధంగా దళితులు ఊచకపోతే వందల కొద్ది మంది గత ఐదు సంవత్సరాల్లో చనిపోవడం జరిగింది ఈరోజు ఎంఆర్పిఎస్ నాయకులు వీళ్ళందరూ ఏ విధంగా మా అక్క వచ్చింది ఈరోజు ఈ యొక్క కార్పొరేషన్లో నిధులు ఏ విధంగా వచ్చినాయి అవన్నీ చూసుకోవడానికి వీళ్ళందరికీ రావడం జరిగింది దళితుల గురించి మాట్లాడాలి దళితుల మీద జరిగిన అక్రమాలు మాట్లాడాలంటే ఉంటాను మనం చెప్పవచ్చు ఈరోజు మీరు మాలా ముక్కొక్కలాది ఇరవై తొమ్మిది కలిపి గ్రూప్ త్రీ పెట్టి వన్ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చారు సో మనకి ఎప్పుడైతే ఇది ఒక రాష్ట్రం యూనిట్గా ఈ యొక్క రిజర్వేషన్స్ వెళ్తాయి ఎప్పుడైతే మనకి మళ్ళీ లైక్ వెనవర్ దిస్ జనాభా ప్రాంత పొద్దున మళ్ళీ మనకి డీలిమిటేషన్ అయినప్పుడు అప్పుడు జిల్లా యూనిట్గా తీసుకొని ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేస్తారు ఏదైనా కానీ రాబోయే డిఎస్సి సైతరేంటి ఏదైనా కానీ వర్గీకరణ ఈ యొక్క ఐపీసీ ఆధారంగానే జరుగుతాయి కనుక ఈరోజు మేము గట్టిగా చెప్పగలం మాదిగా మాది ఉపకులాలు ఈ వర్గీకరణతో ఆర్డినెన్స్ ద్వారా మేము మందకృష్ణ మాది గారి ఆధ్వర్యంలో ఈ ఎంఆర్టీఎస్ అనేది చాలా సంఘాలు వాళ్ళు నిజంగా ఈ గట్టిగా పోరాటం చేసి ఈరోజు సాధించినందుకు వీళ్ళందరూ కూడా నిజ్ఞాన శుభాకాంక్షలు చెప్తున్నాను ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే మనకి గత ఐదు సంవత్సరాలు నేను చెప్పిన ఎంత ఏంటంటే ఐదు సంవత్సరాలు ఒక రూపాయి కూడా శాంక్షన్ కాలేదు కానీ ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను మనకు ఎస్సీస్ అందరి కూడా మూడు వందల నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది దాంట్లో ముప్పై యూనిట్స్ పైన మీకు రాబోతున్నాయి అందులో కార్స్ అయితేనండి ఆటోస్ అయితే మీకు ఏది కావాలంటే అది మీరు పెట్టుకోవచ్చు అంతేకాకుండా ఎవరైతే ఆర్థిక స్వాలంబన మహిళలు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అదే ప్రాతిపదికన ఈరోజు ఈ యొక్క యూనిట్స్ కూడా ఉన్నాయి అందరు కూడా అదంతా మీరు చూసుకోండి మీరు అప్లై చేసుకోండి తర్వాత మధ్యవర్తులు దళారులు ఎవరు కూడా దీంట్లో ఇంటర్ఫైర్ కాకుండా ట్రాన్స్పరెన్సీగా ఈ యొక్క యూనిట్స్ అన్నిటి కూడా వాళ్ళకి ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం అందుకే ఈ రోజు నేను రావడం జరిగింది ఎవరైనా వచ్చి మీకు మబ్బై పెట్టి మీకు పదివేలు ఇరవై వేలు ఇవ్వండి నేను ఒక కార్ ఇప్పిస్తానంటే అది ఏది నమ్మకండి ఇక్కడ ఉన్న ఈడీస్ అండ్ ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా పని పనిచేస్తారు ఏదన్నా ప్రాబ్లం వస్తే మాకు నోటిఫై చేయండి అంతేకాకుండా ఇప్పుడు అప్లికేషన్ దశలో ఉంది తర్వాత ఎన్డిఓ దాన్ని స్క్రూటింగ్ చేస్తారు ద స్కూట్ అయిన తర్వాత ఈ యొక్క యూనిట్స్ మేము స్వయంగా వచ్చి జిల్లాకు ఒకసారి వచ్చి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం కనుక ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా తెలుగుదేశం ప్రభుత్వం అంటే మాదిగిల ప్రభుత్వం మన దగ్గర అరుంధతి ఉద్యమం వచ్చింది దండోరా ఉద్యమం వచ్చింది ఏదొచ్చినా కానీ అన్న ఎన్టీఆర్ నైన్టీన్ ఎయిటీ టూలో తెలుగుదేశం పార్టీ పెట్టి మనందరూ కూడా రాజకీయంగా సామాజికంగా న్యాయం చేశారు అదే బీజాన్ని మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే రీసెంట్గా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకున్న విజనరీ అలాంటి వ్యక్తి అండ్ యోగడం అధినేత శ్రీ నారా లోకేష్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో మనందరం కూడా మంచి ప్రభుత్వం ఎలాంటి మంచి కార్యక్రమాలు చేసింది అని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నా కనుక ఈ యొక్క కార్పొరేషన్ గా మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మా అందరి ఎస్సీ మాదిగల తరఫున మరి మాలా సోదరులు భీమ్ తరపున మనందరికీ మనందరు రెండు కళ్ళు రెండు కళ్ళు ఒక కన్ను లేకపోతే మనం ఎప్పుడు కూడా పనిచేయలేం కనుక రెండు కళ్ళు కనుక రెండు కళ్ళ సిద్ధాంతం రెండు గ్లాసుల సిద్ధాంతం మనం విభజించి పాలించకుండా చంద్రబాబు నాయుడు గారు జిఎంసి బాలయోగాన్ని మరి లోక్సభలో ఎలా స్పీకర్ చేశారు అసెంబ్లీలో మరి ప్రతా భారతి గారిని ఎలా స్పీకర్గా చేశారో మీ అందరు చూసారు రీసెంట్గా ఎమ్మెల్సీలో కావలి భీష్ భీష్మ గారు అంటే మీ అందరూ మాల సమాజిక వారు కనుక ఎవరైనా కానీ అందరూ ఎస్సీస్ ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా కూడా ముందుకెళ్ళని ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మనందరినీ సమతుల్యతో పాటిస్తున్నారు కనుక ఎవరు కూడా దీని గురించి మీరు మిస్హాప్స్ క్రియేట్ చేయకుండా అందరు కలిసి మలిసి మనందరం కూడా పైకి ఎదగాలని మీ కూడా బాగా చదివించి మీరు గొప్ప ఉన్నతి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన ఏలో 你要去外面发展，的边你拿回来就得你了。